హుస్నాబాద్ ప్రజల మద్దతుతో గత రెండు పర్యాయాలు ఇక్కడ మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకున్నామని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు. హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ వచ్చే మున్సిపల్ ఎన్నికల్లోనూ ప్రజల మద్దతు, పార్టీ కార్యకర్తల ఐక్యత పనితీరుతో ముచ్చటగా మూడోసారి కూడా గులాబీ జెండాను ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. మున్సిపల్ పరిధిలోని 20 వార్డుల్లో గతంలో ఉన్న కౌన్సిలర్లతో పాటు కొత్త వారికి ఎవరికి అవకాశం కల్పించాలనే దానిపై సమగ్రంగా చర్చిస్తున్నామని తెలిపారు. పార్టీ కార్యకర్తల అభిప్రాయంతోనే కౌన్సిలర్ అభ్యర్థులను ఖరారు చేస్తామన్నారు. పట్టణంలోని టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు సమన్వయంతో ఉండి మున్సిపల్లోని 20 వార్డులను కైవసం చేసుకునేందుకు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో హుస్నాబాద్ పట్టణ ముఖ్య కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అయ్యా మనకు ఆర్డీఓ ఆఫీస్ రావాలి, ఏసీపీ ఆఫీస్ రావాలి, తద్వారానే హుస్నాబాద్ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి మాట్లాడితేనే అప్పుడు దీన్ని హుస్నాబాద్లో తీసుకెళ్ళి మరి సిద్దిపేటలో జాయిన్ చేసి జరిగింది. అది ప్రజాసేకరణ చేసిన బట్టి చేయలే, ఎంఆర్ఓ ఆఫీస్తోని ప్రతి గ్రామ గ్రామాన కూడా మీటింగ్లు పెట్టించి ప్రతి గ్రామంలో కూడా వారి అభిప్రాయ సేకరణ చేసుకుని అభిప్రాయ సేకరణ ప్రకారమే అక్కన్నపేట మండలం కానివ్వండి, కోయడ మండలం కానివ్వండి, హుస్నాబాద్ మండలం కానీ, హుస్నాబాద్ పట్టణం కానీ ఇది సిద్దిపేటలో కలపడం జరిగింది.